అస్సలాము అలైకుం భాయ్.
వాలేకుమ్ అస్సలాం.
గురుగారు, మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్తారు గురుగారు?
మా పేరు సాదిక్ అండి. మాది చిత్తూరు డిస్టిక్ చౌడేపల్లి. ఇక్కడ మాది యాక్చువల్గా వచ్చేసి పుంగనూరు. మాది ఫామ్ అంతా ఉండేసి వచ్చేసి చౌడేపల్లి దగ్గర, అంటే బిల్లేరు వస్తుంది, చౌడేపల్లి మండలము బిల్లేరు.
సరే గురుగారు, నేను మీ ఫామ్ మొత్తం తిరిగి చూశాను. అంటే నేను వచ్చిన తర్వాత ఒక 20 నిమిషాలైనా నేను తిరిగాను ఇక్కడ.
చెప్పండి.
సో మొత్తం తిరిగి చూసుకున్నాము. సో ఎన్ని ఎకరాల ల్యాండ్ ఉందండి ఇది?
ఇది మొత్తం 16 ఏకర్స్ ఉందండి. ఇది 16 acres land ఉంది.
16 acres land. ఈ ఆవులు ఎన్ని పెట్టినారు గురుగారు?
ఆవులు వచ్చేసి మొత్తం ఒక 20 ఉన్నాయండి మన దగ్గర. అందులో మిల్క్ ఈల్డింగ్ వచ్చేసి ఒక 15 ఆవులు దాకా ఉన్నాయి.
20 ఆవులు. సో సూడి మీద ఉండేటి మిగతా.
సూడి మీద ఉండేవి ఒక 5 ఆవులు ఉన్నాయి.
సో నేను వచ్చేటప్పుడు షెడ్లో అసలు గేదన్న మాట లేదు. అంటే నేను లోపలికి వచ్చిన తర్వాత అన్నీ ఈ చెట్టు కింద ఆ చెట్టు కింద కట్టేస్తున్నారు.
అవును
తీరా చూసేటప్పుడు 20 అయిపోయినాయి ఇక్కడ.
అవును
సో వీటి కోసం గడ్డి ఏమైనా కేటాయించున్నారా?
అవునండి. దీనికి వచ్చేసి ఒక 5 ఏకర్స్లో మేము ఒక 3-4 ఐటమ్స్ వేసుకున్నాను నేను. లూసన్ వేసాను, నెపియర్ వేసినాను, ప్లస్ వచ్చేసిన grass సీడ్ వస్తుంది అది వేసాను. అంతే ఈ మల్టీ కట్ ఇవంతా.
అచ్చా.
అది కాకుండా మళ్ళీ జొన్నలు వేసి పెడతాను. సీజన్ బట్టి వాటర్ ఎట్లా ఉంటుంది కాబట్టి డ్రిప్లు వేపించేసి జొన్నలు వేస్తే చల్లేసి వదిలేసి ఉంటాము. ఒక 4-5 ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
సో పచ్చిగడ్డి రూపంలో
పచ్చిగడ్డి అది ఉంటుంది, ప్లస్ ఎండుగడ్డి ఇంకా తెప్పించుకోవాల్సి వస్తుంది.
ఎండుగడ్డి కూడా వెనకాల నా వెనకాల ఉంది, కనిపిస్తుంది.
ఇంకా
గురుగారు, హెడ్జ్ లూసన్ అనేది చాలా తక్కువ కనిపిస్తూ ఉంటది Dairy Farms లో. ఎక్కడో ఒక దగ్గర రెండు దగ్గరలో కనిపిస్తుంది, ఎక్కువ కనిపిస్తుంది. ఈ హెడ్జ్ లూసన్ యూజ్ చేయడానికి గల కారణం అండి?
అవును. ఈ హెడ్జ్ డ్యూసన్ లేవంటే మీకు ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి ఇందులో. ప్లస్ మీకు ఫ్యాట్కి ఎస్ఎన్ఎఫ్కి చాలా బాగుంది ఇది. మీ ఆవు కూడా మీకు డిజీజెస్ వచ్చేది చాలా తక్కువగా ఉంటుంది. అది తినిన వల్ల మీకు ఇంక్రీజింగ్ మిల్క్ ఈల్డింగ్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది. మిల్క్లో మీకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఖచ్చితంగా ఉంటుంది. బాడీ కూడా మీకు చాలా నీట్గా ఉంటుంది. ఆవు కూడా చూసేదానికి కొంచెం స్ట్రెంత్గా ఉంటుంది.
సాదిక్ భాయ్ గారు, మీరు ఇందాక మాటల్లో చెప్పారు, నేను ఇంతకు ముందు పెట్టాను, మళ్ళా వదిలేశాను, బయట ఉన్నాను కాబట్టి మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను.
అవునండి.
సో మీ ప్రొఫెషనల్ ఏందండి? అంటే ఈ dairy కాకుండా మీరు ఏం చేసేవాళ్ళు?
ఇది కాకుండా మాది పుంగనూరులో మాది అంటే ఎలక్ట్రానిక్స్ ఉందండి. మాది నేషనల్ రేడియో హౌస్ అని చెప్పేసి పుంగనూరులో స్టార్టింగ్లో వచ్చేసిందని మనది ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర ఒక 79 నుంచి మా ఫాదరు షఫీ గారు అని చెప్పేసి ఆయనే ఫౌండరు నేషనల్ రేడియోస్. అసలు పుంగనూరుకి టీవీ చూపించిందే మేమన్నమాట ఇక్కడ.
నేను ఇది ఎందుకు అడిగానంటే, ఇప్పుడు మీరు చెప్పిన ఫీల్డ్ ఒక దగ్గర కూర్చునేసి ఫ్యాన్ ఏసీ వేసుకునేసి నిదానంగా కూర్చునేసి పని చేసుకునేది.
కూర్చొని.
దాంట్లో ఏం వచ్చిందో ఏం రాలేదో అది దేవుడెరుగు.
అవును.
కానీ dairy మాత్రము 90% ఫెయిల్యూర్ అనేసి నేను అంటాను, నా పర్సనల్ ఒపీనియన్. 100 మంది పెడితే దాంట్లో 90 మంది ఫెయిల్ అయిపోతారు, 10 మందే సక్సెస్ అవుతానంటాను. దానికి మీరేమంటారు గురుగారు?
అనుభవం లేకుండా వచ్చారంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతారండి. ఇప్పుడు కొత్తగా వచ్చినాము, ఒక 4 ఆవులు పెట్టేసినాము చేసేద్దాము అని చెప్పేసి దిగినారంటే ఆలోచించి రావాలో. మిల్క్ ఈల్డింగ్ వస్తూ ఉన్నాయి, పైసలు వస్తూ ఉన్నాయి అని చెప్పేసిందనో మనము ఎలాంటి అలా పోయినామంటే ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతుంది. ఎందుకంటే అది కాస్ట్, అది మనకి ఎన్ని లీటర్స్ ఇస్తూ ఉండాది, దాని మిల్కింగ్ మన మిల్క్ రేట్ ఎంత పడుతూ ఉంది, దాని ఫీడ్ ఎంత, లేబర్ ఖర్చు ఎంత, ఇవంతా క్యాలిక్యులేట్ చేసుకున్నామంటే మనం కరెక్ట్గా చేసుకోగలుగుతాము. అనుభవం లేకుండా మనం డైరెక్ట్గా వచ్చి పెట్టేసిన పిండేసి వేద్దామని చేసినామంటే మాత్రము ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయిపోతుంది.
సో ఈ అనుభవం అనేది మీ డైరీలో నేను వచ్చి ఒక 4 రోజులు పనిచేస్తా, 10 రోజులు పనిచేస్తా అంటే మీరు ఒప్పుకోరు.
ఆహా,
సో అనుభవం అనేది ఎక్కడా రాదు ఇంకా.
అవును.
సో దీన్ని ఎలా అధిగమించాలా, ఏ రకంగా దాని మీద గ్రిప్ తెచ్చుకోవాలా ఈ ఆవులు గేదెల మీద?
అంటే ఆవులకి ఎవరైనా కొంచెం ఫ్రెండ్స్ సర్కిల్ కొంతమంది చేస్తూ ఉంటారు కదా, వాళ్ళతో కూడా ఉండడం, వాళ్ళు ఎలా చేస్తూ ఉన్నారో చూసి మనం స్టార్ట్ చేయొచ్చు. అంటే పెద్దగా ఏం మీ కష్టమైతే ఏం కాదు. కాకపోతే దాన్ని ఏమైనా కొంచెం ఫాల్ట్ అయింది ఆవు అంటే దాన్ని కనిపెట్టే ఇది కావాలా మనకు. ఇప్పుడు తక్కని స్మాస్టిటిస్ అట్లాంటి ఏదన్నా అటాక్ అవుతుంది ఆవుకి, దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి మనం అప్పటికప్పుడే. అది కొంచెం చూసుకోవాలి. ప్లస్ మిల్కింగ్ కూడా మనం వచ్చేసిందని మనమే లేబర్ లేరు అంటే సొంతంగా మనమే దిగి చేసుకునే మాదిరిగా ఉండాల. అది ప్యాడ్ వేస్తే అది మిల్కింగ్ కూడా మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా నాకు వచ్చేసిన లేబర్స్ ఉన్నారు, వాళ్ళకు ఒక 2 ఇయర్లీలో 2 months వాళ్ళు రెస్ట్ తీసేస్తారు వాళ్ళు. అంటే పెళ్ళిళ్ళు ఉంటాయి ఇవని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు బీహార్ వాళ్ళు.
అచ్చా.
ఆ వెళ్ళిపోయినప్పుడు ఆ 2 months మనం చేయాలి అంత. మనం వాటిలో మెయింటెనెన్స్, వాళ్ళకి ఫీడ్ ఇంటేక్, వాళ్ళకి స్నానాలు చేయించడము, మిల్కింగ్ అంతా. ఇది నేను చేశాను కూడా, నేను కూడా చేస్తాను ఇది ఒక 2 months. మళ్ళీ వాళ్ళు వచ్చినారంటే మళ్ళీ ఫ్రీగా వాళ్ళకి వదిలేసి మళ్ళీ నేను గమ్మునవుతాను నేను.
సో మీకు ఇంతకుముందు చేశాను అన్నారు కాబట్టి ఆన్ కెమెరా కూడా మాట్లాడదాం. సో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు గురుగారు?
మేము 10 years back start చేసామండి ఇది. ఒక 10 years back start చేసామంటే మా మదర్ వాళ్ళు స్టార్ట్ చేశారు అది. అప్పుడు నేను ఇక్కడ లేదు, బయట ఉన్నాను నేను. వాళ్ళు చేసిన రన్ చేస్తున్నారు. అప్పుడైతే ఫీడ్ కాస్ట్ తక్కువ, మీకు దానికి దానికి కరెక్ట్గా ఉన్నింది అప్పుడైతే. ఇప్పట్లో వచ్చేసి ఎలా ఉందంటే ఫీడ్ కాస్ట్ హెవీగా ఉంటుంది ఇప్పుడు. మనము ఏది తీసుకున్నా దానా తీసుకున్నామంటే మినిమం 30 రూపీస్ ఉంటుంది మీకు.
అవును.
ఏది వేయాలంటే కూడా దానికన్నా తక్కువ ఏం లేదు మీకు ఇక్కడ. మెయింటెనెన్స్ ఇప్పుడు పెరిగింది. అప్పుడు వచ్చేసి పెట్టాము లేబర్ ప్రాబ్లము కొంచెం ఇక్కడ ఉండే వాళ్ళు సరిగా చూసుకోవట్లేదు అని చెప్పేసి ఇప్పుడు వద్దు అని చెప్పేసి అప్పుడు నిలిపేసాము అప్పుడు అది. మళ్ళీ మనకి ఎట్లా ఇది ఎలక్ట్రానిక్ ఫీల్డ్ ఉండింది కాబట్టి మనం దాంట్లోనే ఉన్నాం మేమంతా. ఇప్పుడు అంతా వచ్చేసిందను సరే ఒక పెట్టి చూద్దాం, ఇంతకుముందు మనం పెట్టిందే కదా, అనుభవం ఉంది కదా అని చెప్పి పెట్టడం ఇప్పుడు.
మేము పెట్టి కూడా ఇప్పుడు 1.5 ఇయర్ అయింది.
సో సాదిక్ భాయ్, నేను 6 సంవత్సరాలు 7 సంవత్సరాల ముందు dairy వీడియో తీసినప్పుడు కూడా ఇదే మాట ఇప్పుడు మీరు అన్నారు కదా, పాలు ధర ఏమో అదే పాల ధర ఉంది, దాణాల ధరలు పెరుగుతున్నాయనేసి అప్పుడు అదే మాట విన్నాను నేను.
అవును
ఇప్పుడు కూడా అదే మాట వింటున్నాను, చూస్తున్నాను కూడా.
అవును అవును.
సో ఇక్కడ దాణాలు లేకుండా పచ్చిగడ్డి ఎండుగడ్డి మీద అసలు చేయలేమా?
పచ్చిగడ్డి ఎండుగడ్డి మీద అంటే చేయొచ్చు. అలా అంటే మీకు ఎంత తీస్తున్నా కూడా మీరు ఫీడ్ వేస్తేనే కదా మీకు కొంచెము పాలు ఈల్డింగ్ బాగుంటుంది మీకు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఎలాగైనా పచ్చిగడ్డి వేసినామంటే ఇంటికాడ అయితే అంటే హోటల్స్ కానీ కుడితే అది ఇది ఇచ్చిన వేసేస్తారు.
అవును,
మనకి ఇక్కడ సౌకర్యం లేదు కదా, దానివల్ల ఖచ్చితంగా వేయాల్సి వస్తుంది.
లేదు.
ఒక ఆవుకి మీరు ఎలా లేనన్నా కూడా ఒకసారి మీకు పర్ ఫీడింగ్ వచ్చేస్తుంది 6 కిలోస్ అన్న మినిమం పడాలి ఆవుకి. అప్పుడు 6 kg పడాలి ఈల్డింగ్ ఆవుల కంటే పెట్టి దానివల్ల ఏమైనా చేయొచ్చు.
6 kg అయినా దానాలు ఇవ్వాలి.
మన ఊర్లో అయితే ఏదో హోటల్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇంటికాడ ఉంటాయి, ఏదో అన్నం ఉంటుంది, కుడుతుంటుంది, తాగేస్తారు కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది. ఇది లేకపోతే చాలా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఫీడింగ్ అయితే ఉండాలి దాంతోపాటు.
సో ఈ పచ్చిగడ్డి గురించే మాట్లాడుకున్నాం. ఒక 20 ఆవులు ఉన్నాయి మీ దగ్గర ఇప్పుడు. ఈ 20 ఆవులకి సంవత్సరం మొత్తం సరిపోవాలంటే ఎన్ని ఎకరాలు కావాలండి అంటే గడ్డి రూపంలో?
గడ్డి రూపంలో అంటే మనం ఒక 3 to 4 acres ఉంటే నేపియర్ వేసి వదిలేయాలండి. అది మీకు కాస్ట్ ఎఫెక్టివ్ అది, ఎందుకంటే మల్టీ కటింగ్ వస్తుంది కాబట్టి మీకు కాస్ట్ ఎఫెక్టివ్. ఏ వేసినా కూడా మీకు మల్టీ కట్ ఉండే grass వేసుకున్నారంటే మీకు అక్కడ కొంచెం మిగులుతుంది. లేక అది లేదు అన్నారంటే మీరు కొనాల్సి వస్తుంది, మళ్ళీ సైలేజు ఇది తీసుకురావాల్సి వస్తుంది. అది పెట్టారంటే మళ్ళీ మీకు అది అవి తినేదానికి దానికి మీకు అడ్జస్ట్ కాదు.
ఖచ్చితంగా.
మిల్క్ ఈల్డింగ్ కూడా మీరు సైలేజ్ వేయాలంటే కూడా మినిమం 10 కిలోస్ వేయాలి పర్ డే. అది వేయాలంటే కూడా మీకు మినిమం 10 రూపీస్ వేసుకుంటే 100 రూపీస్ ఎక్స్ట్రా ఖర్చు వస్తుంది మళ్ళీ మీకు. అది గడ్డి అనేది ఖచ్చితంగా మీరు ఉండాలి, మీకు సొంతంగా ఉంటేనే దీంట్లో ఏమన్నా కొంచెం ఉంటుంది.
సో ఎండు మేత అనేది కూడా చాలా కీలకం డైరీలో, ఈ వరిగడ్డి అనేది.
అవును,
సో ఇది మీ అంచనా ప్రకారం ఒక 20 గేదెలకు సరిపడ్డా కావాలంటే మోపుల రూపంలో కానివ్వండి లేదా ట్రక్కుల రూపంలో కానీ ఎన్ని కావాలనేసి మీరు అంటారండి?
నేను వచ్చేసింది పెద్దగా నాకు యూజ్ ఉండదండి ఎండుగడ్డి. నేను వచ్చేసింది మార్నింగు, ఈవినింగు, నైట్ టైమ్స్ వేస్తాం అంతే, 2 టైమ్స్. అది వచ్చేసింది 2 బండల్స్ అవుతుంది మనకు అది ఒక రోజుకి 2 బండల్స్ 20 ఆవులకి నాకు సరిపోతుంది, నాకు
ఒక రోజుకి. సో ఒక 700 బండల్స్ అనేవి మీకు సంవత్సరానికి పని చేస్తారు.
కావాల్సి వస్తుంది.
సో గురుగారు, ఇంకా చాలా మంది ఏంటంటే ఒక 4 ఆవులు కొనుక్కొని వచ్చేసాం, అక్కడ పెట్టేసాం, పాలు ఇస్తా ఉంటాయి అనే భ్రమలో ఉంటారు. ఒక ఆవు కానివ్వండి, గేదె కానివ్వండి, మనం సూడి మీద ఉన్నప్పుడు లేదా పాలు పిండేటప్పుడు వెళ్ళి చూసుకొని వచ్చేస్తాం. సో dairy మెయింటెనెన్స్ చేయాలంటే మీ లెక్క ప్రకారం అది ఎన్ని లీటర్లు పాలు ఇస్తే మన దగ్గర ఉంచుకోవాలా, ఎన్ని లీటర్లు పాలు ఇస్తే తీసేయాలా బయటికి dairy మెయింటెనెన్స్ చేసేవాళ్ళు?
dairy మెయింటెనెన్స్ చేసుకోవాలంటే మీరు హెవీ ఈల్డింగ్ ఆవులు పెట్టడమే మంచిది. ఇప్పుడు మీరు లో ఈల్డింగ్ మిల్క్ ఆవులు తెచ్చి పెట్టుకున్నారనుకుంటే అది కూడా అదే తింటుంది, ఇది అదే తింటుంది. కాకపోతే కొంచెం 1 కిలో 2 కిలోలు ఎక్కువ తింటుంది. ఉన్నా కూడా మీకు మినిమం 10 లీటర్స్ పెట్టుకున్నారంటే అది తినిండే ఫీడ్కి అది దానికి పోయి మనకేమన్నా కొంచెం అంత మిగులుతుంది, లేబర్ ఖర్చు దాని ఫీడు అంతా పోయి. మీరు తక్కువ ఈల్డింగ్ తెచ్చి అవి పెట్టుకున్నారంటే 4 to 5 litres పోయినాయంటే మీరు తెచ్చి మేపిన దాన్ని కూడా మీకు 4 to 5 litres వేసుకున్నారంటే మీకు వర్కౌట్ కాదు అది.
సో మీ Dairy Farm లో తక్కువ పాలిచ్చే ఆవు అంటే ఎన్ని లీటర్లు ఇస్తుందండి రోజుకి?
తక్కువ అంటే మనది 10 లీటర్స్ అండి.
అంటే రోజుకు 20 లీటర్లు ఇస్తుంది మీ దగ్గర
రోజుకి 20 లీటర్, పూటకి 10 లీటర్స్ ఇస్తుంది మన ఫామ్లో.
అలాంటి ఆవులు మన ఫామ్ లో.
తక్కువ అంటే అది 10 లీటర్స్.
దానికి పైన పెట్టుకుంటే ఆవులు
దానికి పైన అంటే మళ్ళీ 16 ఉంది, 18 ఉంది, ఒక 13 ఉన్నాయి, 14 పిండే ఉన్నాయి. అంటే పక్కాగా అంతే పెడతాయి అవి.
సో అదే 20 లీటర్లు పైబడిన ఆవులు ఫామ్ లో ఉంటే మనకు ఒక రూపాయి వచ్చే అవకాశం ఉంటుంది.
మనకు కొంచెం ఏమైనా అవకాశం ఉంటుంది.
సో దానికి తగ్గట్టుగా దానా కూడా వేయాలి. నా మెయిన్ క్వశ్చన్ ఏంటంటే ఇదేను. సో 20 లీటర్లు పాలు ఇచ్చే గేదె నేను మీ దగ్గర చూశాను, మీ దగ్గర పాలు ఇస్తుంది, నేను తీసుకుని వెళ్ళిపోయి నా ఇంటి దగ్గర కట్టేసాను. సో అది 20 లీటర్లు పాలు ఇవ్వటం లేదని చెప్తున్నానే కానీ దానికి ఏం కావాలో అది పెట్టడం లేదు కదా.
దానికి తగినట్టు దానా వేయాలి మీరు. చెప్పాను కదా, పర్ ఈల్డింగ్ అంటే మినిమం అంటే 6 to 7 kilos ఒక పూటకి పడాలి ఒక ఆవుకి. అంటే మినిమం 14 to 15 kilos మీకు దానా పడాలి ఒక ఆవుకి. అది మీకు 15 లీటర్స్ దాని కెపాసిటీ ఉంటే.
సో గురుగారు మీరు దానా మార్చానన్నారు. సో ఇంతకు ముందు గత 10 సంవత్సరాలకు ముందు కానివ్వండి లేదా ఒక సంవత్సరం ముందు దాకా మీరు ఏమేం దానా ఆవులకి ఇచ్చేవాళ్ళు అండి? అంటే విడివిడిగా కొనేవాళ్ళు కదా.
నేను విడివిడిగా కొనేటప్పుడు పిల్లెట్స్ ఇస్తూ ఉంటిని, ఇది బూసా ఇస్తూ ఉంటిని, మిల్క్ బూసా ఇస్తూ ఉంటిని, పొట్టు ఇస్తూ ఉంటిని, ఓట్స్ ఇస్తూ ఉంటిని, గ్యానిక్ పిండి ఇస్తూ ఉండాను. మళ్ళీ శనగ పొట్టు కొంచెం ఫినిషింగ్ కోసం అది ఇస్తాను. ఒక 6-7 దానాలు నేను మిక్సింగ్ చేసి వాడుతూ ఉన్నాను.
6-7 దానాలు కలిపి ఒక ఆవుకు వచ్చేసి 6 కేజీలు ఇచ్చేవాళ్ళు
కలిపి 6 కేజీలు 6 to 7 kilos ఇస్తూ ఉంటుంది నేను రోజుకి.
రోజుకి, అంటే 20 లీటర్లు.
అంటే రోజుకి కాదు, ఒక పూటకి 6 to 7 kilos అంటే రోజుకి 15 కిలోస్ నేను ఇస్తూ ఉంటాను ఆవులకి.
అచ్చా, ఆ లెక్కన ఎక్కువ అయిపోతుంది. మీరు చెప్పే లెక్క ప్రకారం 20 లీటర్లు పాలు ఇస్తుంది, 12 కేజీలు మీరు దానా ఇస్తున్నారు దానికి.
అవును.
35 రూపాయలు పాలు వస్తున్నాయి. దానా మీరు చెప్పే లెక్క ప్రకారం 30 అయిపోతుంది. అంటే 12 లీటర్ల పాలు దానాకే వెళ్ళిపోయినాయి కదా.
అవును.
వాళ్ళ మెయింటెనెన్స్కి
ఒక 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 పూట పాలు దానికి వెళ్ళిపోతుంది దాన్ని.
అచ్చా అది భారం పడతా ఉంది.
ఒక పూట పాలు అది పడుతుంది. అది లేబరు దాని అంటే ఒక పూట పాలు అంతా దాని దానాకి వెళ్ళిపోతుంది. ఒక పూట పాలులో సగం మనకు మిగులుతుంది.
సో మీరు దానా మార్చానన్నారు. సో మీరు ఇప్పుడు ఏ కంపెనీ దానా యూస్ చేస్తున్నారు, ఎందుకు యూస్ చేస్తున్నారు ఇది?
ఇది టిఎంఆర్ అని చెప్పేసి మనం సెర్చ్ చేస్తా ఉంటే చూశానండి నేను. ఇది ఇలాగే యూట్యూబ్లో చూశాను నేను ఇది. మళ్ళీ వాళ్ళతో డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వను, ఎలా ఉంది ఏమని చెప్తే వాళ్ళు ఓకే మంది ఇది అంటే చాలా వీడియోస్ చూశాను. ఒక ట్రైల్ వేద్దాము చూద్దాం ఏమైపోయింది అని చెప్పేసి నేను డైరెక్ట్గా వాళ్ళతోనే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాను నేను, ఈ మరి కావాలి నాకు అంటే సరే మన వెహికల్స్ ఎట్లా పోతూ ఉంటాయి, ఇంకా పుంగనూరులో అంతా ఉన్నాయి కదా మనవి షెడ్స్ అంతా, ఇంకా వెహికల్స్ పోయినప్పుడు తెప్పించుకుంటాను ఒక 4 to 5 tons. First వచ్చి ఒక 1 టన్ తెప్పించాను. 1 టన్ తెప్పించి ట్రైల్ వేసి చూద్దామని చెప్పేసి వాళ్ళు చెప్పడము వచ్చేసింది లీటర్కి 800 గ్రామ్స్ అన్న వేయండి అంటారు. సరే వేసి చూద్దామని చెప్పేసి వేసాను. మిల్కింగ్ ఉంది, కాస్ట్ ఎఫెక్టివ్ అయితే కొంచెం తక్కువనే కంపేర్ టు
అంటే లీటర్కి 800 గ్రామ్ అంటే 10 లీటర్లు పాలు ఇచ్చేదానికి 8 కేజీలు ఇవ్వమన్నారు.
8 కేజీలు ఇవ్వాలి రోజు పర్ డే.
అంటే రోజు మీద అది.
రోజు మీద నేను ఇస్తాను, వారు 2 టైమ్స్ ఇమ్మని చెప్పారు, నేను రోజు మీద ఇస్తాను. నేను అంటే ఒక 10 లీటర్స్ ఇస్తా ఉంది ఆవు, నేను 15 కిలోస్కి ఇచ్చేస్తాను. నేను 3 టైమ్స్కి డివైడ్ చేసేస్తాను, మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్.
సో అంటే మీరు చెప్పే లెక్క ఈ 15 కేజీలు అనేది 20 లీటర్లు పాలు ఇచ్చేదానికి 15 కేజీలు మీరు డివైడ్ చేసేస్తారు.
20 లీటర్లు ఇచ్చే ఆవుకి డివైడ్ చేస్తాను.
అంటే ఆ లెక్కకి అది ఎక్కువైనట్ట తక్కువైనట్ట కంపెనీ వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం?
వాళ్ళు చెప్పే మార్కు తక్కువనే అవుతుంది, కాకపోతే నేను ఇంకా 1 or 2 kilos extra వేస్తాను నేను. ఆవు కొంచెము నాకు ఆవులంటే కొంచెం ఇదండి, నాకు కొంచెం షోక్గా పెంచుకుంటాను నేను, చూడ్డము నాకు జంతువులు అంటే కొంచెం ఇది ప్రేమ, దానికోసం పెట్టిందనో వాటికి తింటే తిని ఏమైపోయింది పాలు ఇస్తా ఉన్నాయి కదా అని చెప్పేసిందనో అలాగే పెడతాను నేను, దాని గురించి ఏం ఆలోచించను.
అలా చేసుకున్నప్పుడే ఆ dairy అనేది ఏదైనా సక్సెస్గా ఉంది.
dairy అనేది కొంచెం సక్సెస్గా ఉంటుంది. మనం తెచ్చినాము కొంచెం ఒక 1 kg 2 kg ఇచ్చేసి పాలు తీసేసి అమ్మేద్దామంటే కుదరదు, ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయిపోతుంది.
సో ఇది ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి కంటిన్యూ చేస్తున్నారండి?
ఇది నేను ఒక 7 to 8 months నుంచి కంటిన్యూ చేస్తున్నానండి ఇది.
సో 20 మీరు మీ మదర్ ఫాదర్స్ వాళ్ళు 10 సంవత్సరాలు చేశారు, అప్పుడు దీని గురించి తెలియదు.
అప్పుడు లేదు,
మీరు కూడా చాలా రోజుల నుంచి చేస్తున్నారు, అప్పుడు లేదు.
నేను కూడా అప్పుడు లేదు.
7 నెలల క్రితం మీరు చూసి దాన్ని ఒక్కసారి యూస్ చేసి కంటిన్యూ అయిపోవడానికి అంత ఇది ఈ మేతలో ఏముంది, ఈ టిఎంఆర్ దానాలో ఏముంది?
అంటే మీకు ఈ మెయిన్ వచ్చేసిన దానా ఖర్చు కొంచెం తగ్గిందండి, కాస్ట్ ఎఫెక్టివ్.
ఖర్చు తగ్గింది.
అది వచ్చేసిన పిల్లెట్స్ ఏది తీసుకున్నా 30 రూపీస్ ఉంటుంది మినిమం అంటే కూడా. ఇది వచ్చేసి మనకు 16 రూపీస్ సంథింగ్ పడుతుంది. ట్రాన్స్పోర్టేషన్ అంతా కలుపుకున్నా కూడా 20 రూపీస్ పడినా కూడా మీకు పడినట్టే, తగ్గినట్టే మీకు. మన లోకల్లో వాళ్ళకైతే వాళ్ళకి 16 రూపీస్ దొరుకుతుంది, మనది ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది కాబట్టి ఒక 2 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది మనకు, 20 రూపీస్ అనుకోండి
సో మొదటిది 1 రూపాయి తగ్గుతుంది, అంటే దానా ఖర్చు దానికి దీనికి పక్కాగా చెప్పాలంటే 10 రూపాయలు తగ్గుతుంది కేజీ మీద.
తగ్గుతుంది. దానికి దీనికి తగ్గుతుంది, కేజీ మీద 10 రూపాయలు తగ్గుతుంది. ప్లస్ వచ్చేసిన మిల్క్ క్వాలిటీ ఉంది, ఎస్ఎన్ఎఫ్ ఫ్యాటు ఖచ్చితంగా ఉందండి. నేను అబ్జర్వ్ చేశాను. నేను ఇంతకుముందు నేను ఆ పిల్లెట్స్ ఇవంతా వాడేటప్పుడు నాకు ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ అనేది కొంచెం తక్కువ ఉన్నింది, ఒక యావరేజ్గా ఒక 3.2 3.4 యావరేజ్ అంత ఉన్నింది. ఈ టీఎంఆర్ వాడడం అని ఏమంటే ఇప్పుడు నాకు 4.10 4.0 4 అబవ్ వస్తుంది.
ఒకసారి తగ్గచ్చు, ఒక పాయింట్ అలా ఇలా తగ్గచ్చు, కానీ వస్తుంది.
సో 0.5 కాడి నుంచి 1 పాయింట్ దాకా పెరిగింది అనుకో.
1 పాయింట్ దాకా వచ్చింది. వాళ్ళు అదే మిల్క్ ఈల్డింగ్ అయితే తగ్గడం లేదు, సేమ్ అంతే, ఎంత ఉందో అంతే ఉంది. ఒక మనం కొంచెం ఎక్స్ట్రా వాడినామంటే ఇంకొక హాఫ్ లీటర్ 1 లీటర్ పెరుగుతుంది పాలు.
సో ఇప్పుడు 3.5 ఉన్నప్పుడు 35 రూపాయలు ఇస్తున్నారా మీకు, లేదా 30 రూపాయలు?
3.5 ఉన్నప్పుడు మనకు 32, 33 పడుతుంది అది.
సో ఇప్పుడు 4 పాయింట్ వచ్చినప్పుడు ఎంత ఇస్తున్నారండి?
ఇప్పుడు వచ్చి 36, 37 పడుతుంది.
సో ఒక 3-4 రూపాయలు పెరిగింది లీటర్ మీద.
వస్తుంది.
సో ఒక లీటర్ మీద 3-4 రూపాయలు ఇక్కడ పెరిగింది.
అవును, పెరిగింది.
మొత్తం 200 లీటర్లకి 700 దాకా పెరిగినట్టే కాదు.
పెరుగుతుంది కదా, పెరుగుతుంది.
250 అంటే 3 రూపాయలు లెక్కన వేసుకున్న 600-700 రూపాయల దాకా ఈ పాయింట్ మీద వచ్చింది.
700 రూపాయలు దాకా వస్తుంది. వస్తుంది.
పాలు ఏమైనా పెరగడం ఏమైనా
పాలు వచ్చేసింది ఒక 1 litre to 1.5 litre hike ఉందండి.
1 లీటర్ ఉందండి.
1 లీటర్ నుంచి 1.5 లీటర్ ఉంటుంది మనం ఫీడింగ్ చేసేదాన్ని బట్టి.
మనం అది మేత పచ్చిగడ్డి ఎండుగడ్డి ఇచ్చి దాంతోపాటు
అవంతా కరెక్ట్గా ఇచ్చుకోవాలి. అది కూడా మీరు పిఎంఆర్ వేసినా కూడా ప్లస్ వచ్చేసింది, మళ్ళీ పచ్చిగడ్డి వచ్చేసింది, మళ్ళీ మీరు 12 కిలోస్ వరకు వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం మళ్ళీ వాటర్ గిటర్ అంత ఇచ్చేసి కొంచెం ఆవుకు రెస్ట్ ఇచ్చేసి మళ్ళీ సెకండ్ ఫీడింగ్ స్టార్ట్ చేస్తాం. మళ్ళీ టీఎంఆర్ నేను 3 టైమ్స్ వాడతాను. నేను 2 టైమ్స్ లేకుండా మామూలుగా 3 టైమ్స్ వాడతాను నేను. ఒకేసారి ఇస్తే కొంచెం వేస్టేజ్ చేస్తాయి, దానివల్ల 3 టైమ్స్గా డివైడ్ చేసి ఇస్తాను నేను. అది 3 టైమ్స్లో అయిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి ఇస్తాను, మళ్ళీ ఒక ఎండుగడ్డి కొంచెం ఇస్తాను. మళ్ళీ నైట్లో అయినాయంటే ఒక 7 to 8 ఆ పక్క వచ్చేసిన మళ్ళీ ఒక ఎండుగడ్డి మళ్ళీ లాస్ట్లో అంతా పిల్లి పనుకునేటప్పుడు అందరూ వేసేసిందే పనుకుంటారు వర్కర్స్ అంతా.
సో సాదిక్ భాయ్, ఒక 2 క్వశ్చన్స్ ఉన్నాయి నా దగ్గర.
చెప్పండి.
ఒకటి లెక్క, రెండోది వచ్చేసి మీకు నాకు అవతల నుంచి పడతాయి వల్ల దాని గురించి మాట్లాడదాం. సో మొదటిది వచ్చేసి ఈ టిఎంఆర్ మనం ఇద్దరం కలవడానికి రీజన్ tmr dana మీరు వేస్తున్నారు, దీనివల్ల ఒక రూపాయి ఉంది అని అనేసి మీరు చెప్పడం జరిగింది.
ఉందండి.
సో దాని గురించే మాట్లాడుతున్నాం. ఇప్పుడు మీరు అన్నట్టుగా రోజుకి మీరు 4 బస్తాలు వేస్తున్నారా?
అవునండి, 4 బస్తాలు అవుతాయి మాకు.
రోజుకు 4 బస్తాలు అంటే 100 కేజీలు, 100 ఇంటూ 10 రూపాయలు తగ్గినాయి అంటే 1000 రూపాయలు రోజుకు మీకు మిగులుతున్నాయి.
అవును
ఈ లెక్కతో 30,000 tmr dana వల్ల మిగిలింది.
అవును
సో సెకండ్ వచ్చేసి రోజు 700 రూపాయలు ఈ 1% ఏదైతే పాలల్లో ఫ్యాక్ట్ పెరిగిందో దానివల్ల రోజు 700 చొప్పున 3 ఏళ్ళు 21, 37,000 దాకా అక్కడ మిగులుతుంది.
అవును, వస్తుంది.
సో 60,000 అక్కడ సేవ్ అయ్యేటట్టుగా కనిపించింది నెలవారీగా మాట్లాడుకుంటున్నాం.
అవును అవును,
సో ఇంకా ఈ పాలు అనేది ఒక హాఫ్ లీటర్ లీటర్ పెరిగింది అంటున్నారు.
పెరుగుతుంది,
సో 14 గేదెల మీద ఒక 14 లీటర్లు కానీ 28 లీటర్లు కానీ రోజువారీగా పెరిగింది.
వస్తుంది.
సో ఇక్కడ ఒక 30 రూపాయలు అట్లా వేసుకున్నా కానీ మొత్తం మీద టిఎంఆర్ మీద మీకు ప్రాఫిట్ ఉంది అనేది మీ మాట.
అవునండి, ఉండదండి, ప్రాఫిట్ అయితే ఉంది.
సో ఇక్కడ నేను దీని మీద ఇంకా స్పెషల్గా ఒక వీడియో చేస్తానండి, అన్నగారితో ర్యాపిడ్ రౌండ్ మాదిరిగా మాట్లాడతాను సాదిక్ గారితో.
ఓకే.
మీకోసంగా ఇంకొక మాట దీంట్లో చెప్పి వదిలేస్తానండి. సాదిక్ గారు, మీరు టిఎంఆర్ని ప్రమోషన్ చేస్తున్నారు అనేసి నేను చెప్తే, లేదా నన్ను ఎవరైనా అలీఖాన్ నువ్వు టిఎంఆర్ని ప్రమోషన్ చేస్తున్నావు అనేసి నన్ను అడిగితే మీ సమాధానం ఏముంటుంది? ఫస్ట్ నేను మిమ్మల్ని అడిగాను, తర్వాత ఎవరైనా నన్ను అడిగారు నువ్వు సాదిక్ భాయ్ కాడికి ఎందుకు పోయావు, టిఎంఆర్ని ప్రమోషన్ చేస్తున్నారు ఎందుకు చేస్తున్నావు నువ్వు అనేసి నేను అడిగితే మీరేం చెప్తారండి? నన్ను ఎవరైనా అడిగితే
నేను ప్రమోట్ చేయాల్సి అంటే నేను ఏదో ఒకటి వాడేస్తానండి. అంత ట్రాన్స్పోర్టేషన్ పెట్టి రిస్క్ చేసి తెప్పియాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ఉండే వాస్తవం నిజంగా అయితే ఉంది. నేను వాడి ఉండేదే చెప్తున్నాను. లేకపోయి నేను చెప్పి నా వల్ల ఇంక నలుగురు బాగుపడాలి కానీ, మనం ఉండేది చెప్పి బాగుపడాలి కానీ మన వల్ల ఒకరు చెడిపోవాలనే ఉద్దేశంతో మాత్రం మన దగ్గర ఉండదండి. కరెక్ట్గా ఫైదా అయితే ఉంది, చేయొచ్చు. మీ కాస్ట్ ఆఫ్ ఎఫెక్ట్ తగ్గుతుంది. ట్రై చేసి చూడండి. మీకు ఓకే అంటే కంటిన్యూ చేయండి, లేకపోతే మామూలు వేసుకోండి. మీకు నచ్చినట్టే మీరు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చాలా మంచి మాట చెప్పారండి. ఇక్కడ ఏంటంటే ఒక రూపాయి ఎవరు కూడా, అతను సాదిక్ బాయ్ గారు కానివ్వండి లేదా ఇంకొక అతను కానివ్వండి, ఎవరైనా కానీ అతను నష్టపోతున్నాడు అనేసి తెలిసినప్పుడు వేరే వ్యక్తికి సజెస్ట్ చెయ్యడు, ఎవ్వరు కూడా చెయ్యరు.
అవును. అవును.
సో మనకు ఒక రూపాయి కనిపించింది, ఇంకొక రైతు కూడా బాగుంటారు, కష్టం తగ్గుతుంది, లేబర్ తగ్గుతుంది, రకరకాలుగా యూజ్ చేస్తున్నారండి. ఒకరు రూపాయిని చూస్తున్నారు, ఒకరు వచ్చేసి కష్టాన్ని చూస్తున్నారు, అంటే పని వాళ్ళు దొరక్క, ఇంకొకరు వచ్చేసి ఇంకొక రకంగా చూస్తున్నారు.
అవును. అవునండి.
రకరకాలుగా వాళ్ళ ఇష్టాన్ని బట్టి యూజ్ చేస్తున్నారు. ఇది అది అర్థం చేసుకోవాలా చూసేవాళ్ళు.
అవును. అవును.
ఈయన ఏదో గొప్పలు చెప్పినా టిఎంఆర్ వాళ్ళ కంపెనీ గురించి చెప్తే ఈయనకి ఏం వచ్చేది లేదు, నేను ఇంత దూరం వచ్చి తిరిగి తిన్న వచ్చేస్తే నాకేం వచ్చేది లేదు ఇక్కడ. సో ఆ ఒక్క పాయింట్ ని గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్ క్వశ్చన్, మీరు నేను అడగగానే ఇందాక ఆఫ్ కెమెరా అడిగాను మిమ్మల్ని, హట్ అంటూ కొరడా తీసుకుని కొట్టినట్టుగా చెప్పారు దానికి జవాబు.
చెప్పండి. చెప్పండి.
చాలా బాగా నచ్చింది నాకు అది. గురుగారు, ఈ టిఎంఆర్ లో ఈ ఫంగస్ రావడం, పురుగు పట్టడం, ఇంకేదైనా ప్రాబ్లం రావడం, ఇలాంటిది ఏదైనా మీకు కనిపించిందా గత 7 నెలల్లో?
హ్మ్. హ్మ్. ఎక్కువ రోజులు పెడితే మనం కరెక్ట్‌గా ఎంత కావాలో అంత తెప్పించుకొని వాడుకుంటే బావుంటుందండి. కొంచెం ఎయిర్ పోయి ఒకసారి బ్యాగ్ ఓపెన్ చేయనంత వరకు బానే ఉంటుంది. బ్యాగ్ గాని ఓపెన్ చేశారంటే ఎయిర్ పోతే ఖచ్చితంగా ఫంగస్ పడుతుంది మీకు.
సో మీరు నెలకి ఎన్ని టన్నులు ఆర్డర్ తెప్పిస్తున్నారండి ఇది?
నాకొచ్చేసి ఒక 3 to 4 tons పడతాదండి నాకు.
సో ఇది ఒకే టైంలో తెచ్చుకుంటారా లేదా 2 టైమ్స్ కింద తెచ్చుకుంటారా?
నేను ఒకేసారి తెచ్చేసుకుంటాను నేను.
సో ఈ 2.5 టన్నులు 3 టన్నులు అనేది ఒకేసారి వస్తుంది నెలకి
నాకు ఆ! ఓపెన్ చేయడమే బ్యాగ్ అంతా వాడేస్తాను నేను. ఒక 1 డే పెట్టుకుంటే ఏం కాదు. ప్లస్ ఒక కొంచెం ఎక్కువ రోజులు పెట్టేసామంటే ఒక 3-4 డేస్ పెట్టినామంటే కొంచెం లైట్‌గా ఇదవుతుంది. డ్రై అయిపోతుంది మెయిన్.
ఓపెన్ చేసిన తర్వాత.
ఓపెన్ చేసేసినప్పుడు డ్రై అయిపోతది.
సో మీరు ఈ 7 months ఈ టిఎంఆర్ యూస్ చేసిన కాడి నుంచి ఇప్పటిదాకా మీది ప్రతిదీ అయిపోతూనే ఉంది, నెలకు దాటి ఏది పెట్టింది లేదు బ్యాగ్, అలాంటిది జరగలేదు.
ఆహా! లేదండి. అయిపోతుంది మనది.
స్టార్టింగ్ లో నేను రాగానే ఆ క్వశ్చన్ అడిగానని ఒకే మాట ఆయన, నేను నా దగ్గర ఆగితే ఆ ఫంగస్ ఏమైనా వస్తుందేమో, నెలకు నాకు మొత్తం అయిపోతుంది, నాకు ఆ ప్రాబ్లమే లేదు అన్నట్టుగా ఒక్క మాటతో తేల్చి చెప్పేశారు.
అయిపోతుంది నాకు. ప్రాబ్లమ్ లేదు.
సో ఇది టిఎంఆర్ గురించి మనం మాట్లాడుకున్నాం, దానా గురించి. వీడియో చాలా లెంత్ వచ్చేసింది, నేను ఇంకా డీటెయిల్గా చెప్తాను. గురుగారి, dairy ఫీల్డ్ అనేది ఎవరైనా జాబ్ లేని వాళ్ళు చేయాలన్నా కానీ, లేదా ఇంటి దగ్గర ఒక 10 ఆవులు పెట్టుకొని చేసుకోవాలనుకుంటే ఈ ఫీల్డ్ ఎలా ఉందండి? అంటే స్టార్టింగ్లో నేను 90 మంది ఫెయిల్ అయిపోతున్నారనేసి చెప్పాను.
హ్మ్.
మీ దృష్టిలో ఎవరైనా పెట్టుకోవాలంటే ఎలా పెట్టుకోమంటారు, ఏ రకంగా సెలక్షన్ చేసుకోమంటారు?
కొంచెం దీని గురించి నాలెడ్జ్ ఉండాలండి మెయిన్. ఒక ఆవుని సెలెక్ట్ చేసేటప్పుడు ఎలా ఉండాలి, ఇది మనకు వర్కౌట్ అవుతుందా, ఇవంతా చూసుకోవాలి. కొంచెం అనుభవం లేకుండా వచ్చి డైరెక్ట్గా పెట్టేసి dairy పెట్టేసిందనో మనం ఏమైనా రన్ చేస్తామంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్యూర్ అనేది చూస్తారు. చేస్తూ ఉంటే కొద్దికి అర్థమైపోతుంది మనకు. ఒక 1-2 మంత్స్లో అర్థమైపోతుంది మనం పెట్టుబడి ఎంత పెట్టాము, మనకి ఎంత వస్తుంది, ఎంత ఖర్చు ఉందా అని చెప్పేసిందను. దాన్ని బట్టి చేసుకుని వెళ్ళిపోవడమే అంతే. కాకపోతే కరెక్ట్గా చేసుకుంటే ప్రాఫిట్ అయితే ఉంటుందండి. దాని దానా ఖర్చు ఇవంతా క్యాలిక్యులేషన్ చేసుకుని, దాని మిల్క్ ఈల్డింగ్ బాగుండేవి చూసుకొని, ఆవుల్ని బాగా చూసుకుని చేసుకున్నామంటే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది, లాస్ అయితే ఉండదు మీకు. మీ ఇది మీకు వచ్చేస్తుంది.
సో 10 ఆవులతో స్టార్ట్ చేసుకుంటే ఒక రూపాయి ఉంటుంది అంటారా?
చేయొచ్చండి. ఫస్ట్ ఒక 10 తెచ్చకుండా బ్యాచ్ వైజ్ తెచ్చుకోవాలి ఆవులు కూడా. మీరు ఫస్ట్ ఇప్పుడు స్టార్ట్ చేసేవారంటే కొంచెం మీ ఈల్డింగ్ బాగుండే కౌస్ ఒక 4 తెచ్చుకొని ఒక 3-4 మంత్స్ పిండుకున్న తర్వాత అవి కడతా ఉన్నాయని చెప్పేసి 6th month ఆ టైంలో ఇంకో బ్యాచ్ తెచ్చుకోవాలి. అట్లా అది కడతా ఉంటే మీకు ఈ బ్యాచ్ కంటిన్యూ అవుతూ ఉంటే అది మీకు మళ్ళీ రన్నింగ్కి వచ్చేస్తుంది మీకు అది. అప్పుడు పాలు మీకు ఎప్పుడు కానీ dairy కి వేసేటప్పుడు కంటిన్యూటీ మెయింటైన్ చేయాలండి. ఇప్పుడు మీరు 80 లీటర్స్ ఈరోజు వేస్తున్నారు అనుకోండి, మీకు అదే మూమెంట్లో ఉంటేనే మీకు ఏమన్నా వర్కౌట్ అవుతుంది.
అచ్చా,
ఇప్పుడు మీరు ఒకేసారి 10 ఆవులు తెచ్చేసిందని మెయింటైన్ చేసేస్తామని చెప్పి పెట్టారంటే ఇస్తాయి, పాలు ఇస్తాయి, మీరు రన్నింగ్ బాగుంటుంది. ఒక అట్ ఏ టైం వచ్చేసింది అన్నీ మీకు వచ్చేసిన హీట్కి వచ్చినాయంటే ప్రెగ్నెన్సీకి అన్నీ పడిపోతాయి.
తగ్గిపోతాయి.
ఇది మెయింటైన్ చేసి సైకిల్ మెయింటైన్ చేసుకుని వస్తూ ఉన్నారంటే మాత్రం మీకు పాలు తగ్గకుండా ఉంటాయి. మీరు యావరేజ్గా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీరు ఒకేసారి తెచ్చి పెట్టేసి ఒకేసారి నిలిచినట్టు ఖచ్చితంగా లాస్ వస్తుంది. మళ్ళీ మీ చేతి నుంచి మీరు వేయాల్సి వస్తుంది ఫీడ్.
సో చాలా సంతోషం సాదిక్ గారు. నాకు ఇంకొక లాస్ట్ క్వశ్చన్ ఇది, దాంతో వీడియో ఆపేస్తాను.
చెప్పండి.
ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు మీ dairy లో వచ్చేసి నెలకి ఇంత వస్తుంది అంటే బయట నుంచి చూడడానికి ఆ ఫిగర్ వినడానికి చాలా బాగుంటది, అరే నెలకి ఇంత వస్తుంది dairy లో అనేసి.
అవును అవును అవును
మీరు ఇంత ఇన్వెస్ట్ చేస్తున్నారు, జీవాలు ఆవులు కొని ఉన్నారు, 4 ఎకరాలు గడ్డి పెట్టున్నారు, ఈ షెడ్ కన్స్ట్రక్షన్ చేశారు, నలుగురు కూలోళ్ళు ఉన్నారు, లేబర్స్, వీటన్నిటికీ మెయింటెనెన్స్ చేసుకుంటే బాగానే పడుతుంది లెక్క.
అవును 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 అవును.
కానీ బయట నుంచి చూసే వాళ్ళకి ఆ ఫిగర్ మాత్రం అబ్బా నెలకి ఇంత వస్తుందా అనేది అనిపిస్తుంది. అది ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయాలా ఆ అమౌంట్ అనేది? ఒకసారి dairy పెట్టిన తర్వాత ఆ వచ్చే నెలకి వచ్చే లక్ష 1.5 లక్ష జేబులో పెట్టుకోవాలా, లేదంటే ఎన్ని రోజులకి మనం ఆదాయం అనేది చూడొచ్చు అనేసి మీ అంచనా?
Dairy పెట్టిన తర్వాత ఒక 2 to 3 years మీరు ఖచ్చితంగా దానిపైన మీరు కాన్సన్ట్రేషన్తోనే ఉండాలండి. అది ఏమన్నా మీరు ఇంప్రూవ్మెంట్ అవుతా ఉన్నదంటే అది ప్రెగ్నెన్సీ టైంలో మీకు దాన్ని దూడలు పుట్టినప్పుడు దాన్ని మీరు డెవలప్మెంట్ చేసుకుంటూ ఇలా సైకిల్ చేసుకుని వెళ్తూ ఉంటే మీరు అప్పుడు ప్రాఫిట్లోకి వస్తారు. పెట్టడమే వచ్చింది కదా అని చెప్పేసి ఇది చేసినారంటే ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయిపోతారు దాంట్లో.
సో 3 years అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాలంటారు.
ఖచ్చితంగా దాంట్లో ఉండాలి మీరు.
ఆ వచ్చిన దాంట్లో ఒకవేళ అప్పు తెచ్చుకుంటే ఆ వచ్చే దాంట్లో వడ్డీలు కట్టుకుంటా చేసుకుంటా లాభం అనేది ఒక 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల తర్వాత.
ఏ వడ్డీల కోసం చేసుకుంటా వెళ్ళిపోవచ్చు. 2 to 3 ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది మీరు సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే. అంతలోపల మీకు కూడా ఒక అవగాహన వచ్చేస్తుంది dairy మీద, అప్పుడు ఆటోమేటిక్గా జరిపిస్తూ ఉండొచ్చు అందులో. ఇప్పుడు టక్కని పెట్టేస్తా ఉంది, అమౌంట్ వస్తూ ఉంది, మనం ఇది చేస్తాం అది చేసినామంటే మాత్రము కరెక్ట్గా 2-3 మంత్స్ ఆవులు వచ్చేసింది పాలు నిలుపుతా ఉంటేనే dairy కూడా ఎత్తాల్సి వస్తుంది.
సో చాలా సంతోషం సాదిక్ గారు, వీడియో చాలా పెద్దది వచ్చేసింది, చాలా మంచి ఇన్ఫర్మేషన్ అనేది నాకు ఇచ్చారు.
నమస్తే అండి.
నాకు కూడా ఈ వీడియో చేసినందుకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే మీరు టిఎంఆర్ గురించి చెప్పిన విధానము అంటే ఇక్కడ నమ్మేవాళ్ళు నమ్మని నమ్మకపోనివ్వండి, కానీ ఇక్కడ మనం చూసిన తర్వాత మీ లెక్కలు అంటే డబ్బుల రూపంలో చూసిన లెక్కలు, టిఎంఆర్ గురించి చెప్పిన లెక్కలు, అలాగే గడ్డి గురించి, ఇలాగ గడ్డి ఎవరు వేయరు నాకు తెలిసి, ఏదో హెజ్లూషన్ కూడా వేయరు, సూపర్ నేపియర్ ఒకటే ఉంటుంది డైరీలో మాక్సిమం.
అవునండి, నేను 4 to 5 items maintain చేశానండి ఇందులో.
అవును, అది చూసాం మనం. అలాగే తోటలో మీరు గ్రేజింగ్కి వదిలేస్తున్నారు.
నా గ్రేజింగ్ వదులుతాను నేను.
సో కాన్సెప్ట్ మీరు వివరించే పద్ధతి చాలా బాగా నచ్చింది. చాలా thanks అండి మీకు.
ఓకే, thanks అండి.